ఇది అరెకరం పొలం,
యాభై నాలుగు.
మొత్తం యాభై నాలుగు సెంట్ అనమాట ఎన్ని పొలం. అక్కడ ఇది వచ్చేటప్పటికి గవర్నమెంట్కి సంబంధించిన కాన్యం అంటారంట దీన్ని. ఈ కాన్యంలో నుంచి వాటర్ కానీ ఏదైనా రావాలన్నా ఇట్లా వస్తాయి వన్ వాటరు. ఇది పండించుకునే పొలం అనమాట. ఇది అమ్మేది. VVIT బ్యాక్ సైడ్ ఉంటుంది. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఒక పది ఎకరాలు అడ్డు ఉంటుంది. పది ఎకరాల తర్వాత ఇది అరెకరం పొలం అనమాట. ఇది వచ్చేటప్పటికి అక్కడ నుంచి డొంక, ఇది స్ట్రైట్లో ఒక డొంక కనిపిస్తుంది మనకి తాటి చెట్ల దగ్గర. ఆ డొంక డొంక ఊళ్ళో నంబూరు ఊళ్ళోకి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేటప్పటికి ఇది పెద్ద కాలువ కాలువ అంటారు. ఈ కాలువ కాలువ కాకాని గుడి దగ్గరికి రోడ్డు రోడ్డుకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ ఎదురు గట్టులాగా కనిపిస్తుంది కదా, ఆ గట్టు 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 కాకాని గుడి దగ్గరికి వెళ్తుంది. ఇది పొలం. మనకు వాటర్ ఫెసిలిటీ మాత్రం ఇట్లా వస్తుంది. ఇది వాటర్ ఫెసిలిటీ. VVIT మాత్రం అది వివిఐటికి పది ఎకరాలు అడ్డు వస్తుంది అనమాట. ఈ ఏరియాలో అవతల పక్కన కూడా సేల్ అయ్యి ఉన్నాయి. ఆ రేటుని బట్టి మాట్లాడుకొని తీసుకోవచ్చు ఈ పొలం. యాభై నాలుగు సెంటు కాగితాలు కూడా ఉన్నాయి. డైరెక్ట్ పార్టీ అనమాట మనం మాట్లాడుతుంది. ఇది ఎవరన్నా ఉంటే కనుక కాల్ చేయొచ్చు, మనం మాట్లాడి సెట్ చేద్దాం.